తమిళనాడులో డ్రగ్స్ దందా పేటరేగిపోతోంది. శ్రీలంక మీదుగా తమిళనాడుకు డ్రగ్స్ సరఫరా అవుతుండటం కలకలం రేపుతోంది. కొంతకాలంగా చెన్నైలో డ్రగ్స్ పెద్ద మొత్తంలో పట్టుబడుతోంది. దేశంలో ఎక్కడ డ్రగ్స్ పట్టుబడినా తమిళనాడుతో లింకులు వెలుగు చూస్తుండటం అక్కడ డ్రగ్స్ దందా ఏ రేంజ్లో కొనసాగుతోందో తెలిసిపోతుంది. ఈ క్రమంలో తమిళ స్టార్ టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. టెన్త్, ఇంటర్మీడియట్లో మెరుగైన ఫలితాలు సాధించిన విద్యార్థులకు టీవీకే పార్టీ తరపున ఆర్థిక సాయం అందించారు విజయ్. ఈ సందర్భంగా విజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యార్థులు, యువకులు డ్రగ్స్కు దూరంగా ఉండాలని సూచించారు. తమిళనాడులో డ్రగ్స్ విక్రయాలు పెరిగిపోయాయని ఆరోపించారు. గంజాయి, డ్రగ్స్ మత్తులో యువత తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారని విచారం వ్యక్తం చేశారు. డ్రగ్స్ మహమ్మారి విషయంలో ఒక తండ్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా భయం ఉందని అన్నారు విజయ్. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ని అరికట్టడం ఎంత ముఖ్యమో యువత కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉండటం అంతే ముఖ్యమని విజయ్ హితవు పలికారు. సోషల్ మీడియాలో కొన్ని రాజకీయ పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. యువత వాటిని నమ్మి మోసపోవద్దని సూచించారు. తమిళనాడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. రానున్న రోజుల్లో రాజకీయాలపై మన వాదన బలంగా వినిపించాలని చెప్పారు.